నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th మార్చి 2025, బుధవారం సాయంత్రం వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఇది ప్రెసెంట్ యమునా ఎక్స్ప్రెస్ హైవే చూపెట్టు. యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఫస్ట్ టోల్ గేట్ దగ్గర వీడియో చేస్తున్నా. ఇప్పటికి దగ్గర దగ్గర ఇక్కడ ఒక 100 వీడియోలు చేసిన, అటుపక్క ఇటుపక్క కలిపి అటో 50 ఇటో 50 చేసి ఉంటా. ఈరోజు బయలుదేరుతున్నాం, రేపు సాయంత్రం జగిత్యాలలో ఉంటాం. మళ్ళీ పండగ తర్వాత వస్తా. నేను నిన్న ఒకటి 2.8 Z white colour automatic పెట్టిన, అది ₹1,00,000 అడ్వాన్స్ ఇచ్చిండు. సార్ది హైదరాబాద్ కానీ ఉడిపి, కడప, సారీ, కర్ణాటక ఉడిపి కానీ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఆ సార్ ₹1,00,000 కొట్టిండు. ఆ బండి నేను నెక్స్ట్ ట్రిప్లో తీసుకొని వస్తా. ఇంకొకటి మారుతి ఎర్టిగా 2019 మోడల్, 1248 CC, ఆ బండి కూడా తీసుకున్నాం. అది కూడా నెక్స్ట్ ట్రిప్లో వస్తుంది. ఇక ఈ తమ్ముడు హైదరాబాద్ ఏం చేస్తావు? ఏ వీసా కోసం వచ్చినావా? మెడికల్ టెస్ట్కి వచ్చిండు, హైదరాబాద్ స్టూడెంట్. మన ఎంబడి వస్తే ఎక్కించుకొస్తున్నా. మందు బాటిల్ ఏమన్నా ఉన్నాయా? లేవు కదా. నీ పేరన్న? ఎవరు? ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాదు. తమ్ముని పేరు నాగరాజు, ఫోటోగ్రాఫర్. మరి నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ? ఈ తమ్ముడు కూడా ఫోన్ చేస్తే నోయిడా అడ్రస్ చెప్తే పాపం అక్కడ పోయి వెయిట్ చేసిండు. మా వాళ్ళు వచ్చి ఎక్కించుకున్నారు. వీళ్ళిద్దరిని ఎక్కించుకొని వస్తున్నా. ఆన్ the వేలో ఉన్నాం. యమునా ఎక్స్ప్రెస్ ఎక్కినాక వీడియో చేస్తున్నా. ఈ బండి లాకేంటిదో?
957399.
వాళ్ళకన్నా దొరికితే లాకు తెలిసిపోతుంది. ఈ బండి 2016 October manufacturing, 2017 April registration, Toyota Innova CRYSTA 2.8 Z automatic, silver colour. Customer Hyderabad sir నాకు డబ్బులు పంపించిండు. 12,60,000కు బండి ఇప్పించిన. కస్టమర్ మొబైల్ నెంబర్ వచ్చేసి 9396669 144, 9396669 144. సార్ పేరు నాకు తెలియదు, మొబైల్ నెంబర్ ఇదే. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. మొత్తం పేమెంట్ అంతా ఆన్లైన్ చేసిండు. ఇప్పుడు బై రోడ్ బండి తీసుకొని వెళ్తున్నా. 2.8 Z silver colour automatic diesel బండి, 1,78,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సార్కు బండి గురించి క్లియర్గా చెప్పిన తర్వాత నాకు అమౌంట్ కొట్టి నేను బై రోడ్ బండి తీసుకొని యమునా ఎక్స్ప్రెస్ మీద వచ్చి ఆగి వీడియో చేస్తున్నా. ఇక ఈ బండి వచ్చేసి మహీంద్రా XUV 500 W9, 2019 జనవరి రిజిస్ట్రేషన్. సార్ లండన్లో ఉంటాడు, ఇలా ఏ ఊరో కూడా నాకు తెలియదు. Sir mobile number 447780394979, 447780394979. Sir లండన్లో ఉంటాడు. ఈ సార్ది లండన్ నెంబర్ ఇది. వాట్సాప్ కాల్ పోతుంది, వాట్సాప్ చేసే ఉంటే చేసి కనుక్కోర్రి. ఈ బండి సార్కు ఢిల్లీలో 8,70,000కి ఇప్పించిన సార్. ఇప్పుడు బై రోడ్ వస్తుంది బండి. ఇప్పుడు యమునా ఎక్స్ప్రెస్ మీద ఉన్నాం. ఈ బండి నేను ఫుల్ వీడియో యూట్యూబ్లో వేసిన, చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 10-12 రోజులు అవుతున్నట్టుంది. ఈ బండి కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది.
ఈ బండి కూడా ఇప్పుడు బై రోడే వస్తుంది. ఇక ఈ బండి విషయానికి వస్తే, ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ అవతల సార్ది ఏదో ఊరు పేరు చెప్పిండు, నాకు గుర్తుకు లేదు. సార్ మొబైల్ నెంబర్ వచ్చేసి 9533330053, 9533330053. ఇది 2019 July manufacturing, sorry, July registration, Toyota Innova Crysta 2.8 G automatic, 45,000 మాత్రమే తిరిగింది. ఈ బండి సార్కు నేను ఢిల్లీలో 15,20,000కి ఇప్పించిన. బై రోడ్ తీసుకెళ్తున్నా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది, ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది, ఆ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ ట్రిప్లా ఒకటి white colour 2.8 Z automatic ఉంటుంది, ఒక గ్రే కలర్ ఎర్టిగా ఉంటుంది. ఎర్టిగాకు నేను 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిన. వాళ్ళు ఈ లోపు ఏదైనా కస్టమర్ వస్తే వాళ్ళకి అమౌంట్ కొట్టి ఆ పైసలు నాయి నేను తీసుకుంటా. లేదు, ఆ బండి నేను తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే వేసిస్తా. ఢిల్లీ నెంబర్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తే ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్, కేవలం 52,000 మాత్రమే తిరిగింది. ఈ బండ్లు ఏ బండి కూడా నేను పెట్టుబడి పెట్టిన తెచ్చే బండ్లు కావు సార్. మొత్తం కస్టమర్లు డబ్బులు ఇచ్చినాయి, అంతా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అయింది. నేను ఇప్పుడు ప్రెసెంట్ యమునా ఎక్స్ప్రెస్ నుండి వీడియోలు చేస్తున్నా. మొత్తం బండ్లే బానట్లు. ఈ బండ్లు మూడు ఇప్పుడు బై రోడ్ బయలుదేరుతున్నాయి సార్. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది సార్. ఏమన్నా మీరు టోకెన్ అమౌంట్ ఇస్తే మేము బండ్లు వెతుకుతాం. ఉట్టిగా ఫోన్ చేసి బండి చూడవా అంటే నేను వెతక, ఢిల్లీలో తిరగలేను. 2.8 Z ఇది, ఆటోమేటిక్ డీజిల్ బండి, 16 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, 12,60,000కు హైదరాబాద్ కస్టమర్కి ఇప్పించిన సార్. ఇది 2019 జనవరి రిజిస్ట్రేషన్, మహీంద్రా XUV 500 99 కస్టమర్కు. ఇది ఒక హైదరాబాద్ మెడికల్ ఏదో హాస్పిటల్ అట. మా డాక్టర్ సాబు ఇదేదో దీనికి సంబంధించిన ఏదో బుక్కులు పంపించిండు ఢిల్లీలో. ఇక్కడనే అయితే అటు తెమ్మంటే తీసుకొస్తున్నా. ఇగో ఈ బండి ఆ లండన్ సార్కి ఇప్పించిన సార్. ఈ బండి కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇక ఇది 2019 2.8 G version ఇది. ఇది నిజామాబాద్ జిల్లా సార్కి ఇప్పించిన. దీంట్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసినాం మొత్తం. ఈ మూడు బండ్లు అమ్ముడు పోయినాయి సార్. మనల్ని నమ్మి డబ్బులు ఇచ్చిర్రు. మేము బై రోడ్ బండి తీసుకొస్తున్నాం. మొత్తం బండ్లు పేమెంట్లు అయిపోయినాయి. ఈ సీట్ ఇట్లా కూర్చుంటుంది కదా. ఓకే. ఇది కేవలం 44,227 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది ఇంటీరియర్ అంతా నేనే చేయించిన ఢిల్లీలో. కస్టమర్ మనల్ని నమ్మి డబ్బులు మొత్తం ఆన్లైన్ చేసిండు సార్. ఈ మూడు బండ్లలో ఏ బండికి కూడా మన సొంతంగా పెట్టుబడి పెట్టినవి కావు, అన్ని కస్టమర్లు డబ్బులు ఇచ్చినాయే. ప్రతి బండి జెన్యున్ బండే సార్. ఎక్కడ ఏ బండిలో ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇది Toyota Innova Crysta 2.8 G, 2017 July registration. వేసే ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ఇది 2019 జనవరి రిజిస్ట్రేషన్, మహీంద్రా XUV 500, ఏ 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 18 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 19 జనవరి రిజిస్ట్రేషన్. ఇగో దీని మీద డేట్ కూడా ఉంటుంది చూడు లైట్ల మీద.
చలో వేసే. ఇది కూడా బానట్ కాడ నుంచి గ్లాసుల కాడ నుంచి మొత్తం ఒరిజినల్ బండి. ఇగో 2019 ఒకటో నెల రిజిస్ట్రేషన్. ఇక ఈ బండి వచ్చేసి 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2017 రిజిస్ట్రేషన్, 2.8 Z automatic. ఇది కూడా ఒరిజినల్ బండే సార్. ఒక్క గ్లాస్ మాత్రం దీన్ని రీప్లేస్ అయింది. నేను వీడియోలో కూడా చెప్పిన ఇది గ్లాస్ మారిందని, అందుకే దీని మీద స్టిక్కర్ లేదు. ఈ బండ్లు మనని నమ్మి మొత్తం ఆన్లైన్ చేసిరు సార్ డబ్బులు. మేము బై రోడ్ బండ్లు తీసుకొస్తున్నాం. రేపు మనం జగిత్యాలలో ఉంటాం, వీళ్ళు వచ్చి బండ్లు తీసుకెళ్తారు. మళ్ళీ వీలైతే వీడియో చేస్తా, లేకపోతే లేదు సార్. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఒకసారి మీరు అత్త అంటే ఢిల్లీలో చూపెడతా, నమ్మకం ఉంటే డబ్బులు కొట్టుర్రి, లేక నమ్మకం లేదనుకుంటే ఢిల్లీకి రారు, ఇక్కడనే బండ్లు ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. XUV500 లోపల చూపెట్టలే, చాబీ ఆన్ చేసిందా? ఇది నేను నిన్న కరోల్ బాగ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించిన సార్ బండి. 85,000 తిరిగింది సార్, మొత్తం షోరూమ్ ట్రాక్ బండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు, push button, auto climate control AC వస్తుంది. జై चलो जाओ उधर होटल के पास रोको, चाय पीएंगे. రైట్, వెళ్ళండి సార్, కూర్చోరు బండ్లే. పో తమ్మి కూర్చోపో, ముంగట కూర్చో, వెనక ఎందుకు కూర్చుంటున్నావు?
కాదు ఆయన.
ए सामने बिठा ले, पीछे काहे को बिठा रहे? नहीं नहीं, पीछे बेल्ट लगा ले के सामने बैठो बोलो. Right, happy journey. అన్ని ఢిల్లీ నెంబర్లే సార్, ఎన్ఓసీల గురించి భయపడాల్సిన అవసరం లేదు. దీనికి ఇన్వాయిస్ అవసరం లేదు, ఆర్సీలోనే దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ కూడా ఉంటుంది, యూపీ నెంబర్ కాబట్టి. రైట్, చలో రైట్ సార్, మీరు కూడా ఎక్కండి, మనం కూడా వెళ్దాం. ఇంకా అట్లా భయపడ సార్. ఇప్పుడు వాళ్ళ కిస్మత్తులో ఏది ఉంటే వాళ్ళకి అది దొరుకుద్ది, నేను దాన్ని నమ్ముతా.
ఆహా, నీ కంటెంట్ కాదు,
నా కిస్మత్తులో లేని దాని గురించి నేను అసలే బాధపడ్డా.
దానికి కాదు, ట్రావెల్ లాగో ఏదో నేను కూడా మొదలు పెడతా అంటున్నా నీ పుణ్యాన.
ఒకటి పెట్టు, ఒకటి పెట్టు, ఏముంది సార్, అందరు మంచిగా బతకాలి సార్. ఇప్పుడు అన్నీ నాకే కావాలంటే అది ఉండదు కదా. ఇది యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఫస్ట్ టోలు. ఇక్కడికి వెళ్ళి మనకు కరెక్ట్ 170 కిలోమీటర్లు ఉంటుంది. ఏది మన ఆగ్రా. ఇక్కడ నుంచి మనకు నాన్ స్టాప్ ఈ లైన్ ఉంటుంది సార్. తర్వాత మళ్ళా రూటు చేంజ్ అవుతుంది, కొంచెం రోడ్ వర్క్ జరుగుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.